Hello friends, welcome back to our channel JS kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ మునగాకుతో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఒక గిన్నె తీసుకున్నాను. అందులోకి 2 కప్పుల వరకు శనగపిండి తీసుకున్నాను. శనగపిండి నచ్చదు అన్న వాళ్ళు గోధుమ పిండిని దీని ప్లేస్లో వేసుకోవచ్చండి. ఇప్పుడు 4 ఆనియన్స్ సన్న సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చీలు కూడా సన్న సన్నగా తీసి కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మునగాకు రెమ్మల్ని తీసుకొని ఆకు ఆకు తీసి వేయాలండి. మునగాకు వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. వీక్లీ వన్స్ మునగాకు తినడం వల్ల చాలా హెల్త్ బాగుంటుంది. అలాగే ఐరన్ కంటెంట్ కూడా బాగా పెరుగుతుందండి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ప్రెగ్నెన్సీ లేడీస్కి అయితే చాలా మంచిదండి ఈ విధంగా మునగాకు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో అయితే చేసుకొని తినడం వల్ల. ఇందులోకి బేకింగ్ సోడా యాడ్ చేసుకొని అలాగే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా పిండి పునుగులకు సరిపోయేలాగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకున్నాను. ఈ విధంగా కలిపి ఒక 10 మినిట్స్ పక్కన ఉంచేసేయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేడి చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేడైన తర్వాత మనం కలుపుకున్న పిండిని తీసి పునుగుల సైజులో చిన్న చిన్న సైజులో వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకున్నామంటే వేడి వేడిగా మునగాకుతో పునుగులు అయితే రెడీ అండి. టేస్ట్కి టేస్ట్ను, హెల్త్కి హెల్త్ను చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో వేడి వేడిగా ఈ విధంగా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది కదా. చిన్నపిల్లలకి evening snacks గాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను రెండింటికి తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీగా మునగాకుతో అయితే పునుగులు అయితే రెడీ అయింది. మునగాకులో ఫైబర్ కంటెంట్, ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆడవాళ్ళు అయితే ఇంకా బాగా తిన్నారంటే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా రక్తహీనత అనేది చాలా వరకు తగ్గిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా పునుగులు అనేది మునగాకుతో రెడీ అండి. వీక్లీ వన్స్ అయినా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching friends. Bye bye.